బాగా ఎక్కువ వస్తాయి.
అవును. ఓటీలు అవి.
ఇంకోటి రైల్వేలో దిగ్గానే ఓటీ ఇచ్చేస్తారు.
హ్మ్. అవును. ఇచ్చేస్తారు. హ్మ్.
దిగ్గానే ఇచ్చేస్తారు. మళ్ళీ నెలకోసారి వేయడం కూడా కాదు.
ఆ!
ఇంకా ఆర్టీసీలోనన్న నెల జీతంతో పాటు ఇస్తారు.
హుహు. హ్మ్. అంటే వాళ్ళకి కూడా పని గంటలేమన్నా కుదించాలనే డిమాండ్‌లే తీసుకొచ్చినట్టున్నారు గదా! పని గంటలేమన్నా తగ్గించాలని.
అదే 10 గంటల వాళ్ళకి ఆ రిలాక్సేషన్స్ ఉన్నాయి వాటిట్లో.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు దీన్ని చూసి కాసేపు హడావిడి చేస్తారు వాళ్ళు కూడా.
హ్మ్. అవును.
చెయ్యొచ్చు.
హ్మ్.
కార్మిక సంఘాలకి అవకాశం దొరకట్లేదు.
హ్మ్.
జీతాలు టైంకి పడిపోతున్నాయి, అన్ని పెన్షన్స్ టైంకి వచ్చేస్తున్నాయి, డిఎల్ టైంకి వచ్చేస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
కాబట్టి కార్మిక సంఘాల చేతిలో లేకుండా పోయింది. ఇప్పుడు ఇది దొరికింది కాబట్టి ఒక అవకాశం వాళ్ళు కూడా వాడుకుంటారు.
హ్మ్. అంటే ఈ సంక్షోభంతో కేంద్ర ప్రభుత్వం ఏమన్నా ప్రత్యేకంగా ఒక విమానయాన సంస్థతో ఏమన్నా టై అప్ పెట్టుకుంటదా భవిష్యత్తులో?
ఇంకా చేసేదే ఉంది ఇట్లాగే కదా.
ఎయిర్ ఇండియా లాగా? హ్మ్.
వాళ్ళు ఇప్పుడు ఆలోచించాల్సింది ఏంటంటే సీరియస్గా ఓన్లీ ప్రైవేట్ వాళ్ళతో పెడితే ఈ పెంట వస్తుంది.
అవును. వీళ్ళే నడపాలి.
ఇదివరకు ఏంటంటే ప్రభుత్వంలో పెడితే వాళ్ళు సమ్మెలు ఓడలు చేస్తుంటారు, అందుకని ప్రైవేట్ని ప్రోత్సహించారు.
అదో మళ్ళీ అదో. అవును.
ప్రైవేట్ వాళ్ళు కూడా చేస్తారు ఇట్లాంటి డ్రామాలు.
హ్మ్.
ఇటు సమ్మెని చెప్పకుండా చేస్తాడు, సమ్మెని చెప్పి నోటీస్ అన్న ఇచ్చి చేస్తాడు.
హ్మ్. హ్మ్.
కాబట్టి రెండు ఉండాలి.
అవును.
మనది మిక్స్డ్ ఎకానమీ, ప్రభుత్వ ప్రైవేట్ రంగం.
హ్మ్. అవును.
ఇప్పుడు రష్యా చైనా లాంటి ప్రభుత్వ రంగం, ఇప్పుడు వాళ్ళే మిక్స్డ్ పెట్టుకున్నారు.
హ్మ్. హ్మ్.
అమెరికా ప్రభుత్వ రంగం, అక్కడ ఇది ప్రైవేట్ రంగం.
హ్మ్.
అక్కడ వాళ్ళు కాకపోతే ప్రైవేట్ మీద కంట్రోల్ ఉంది వాళ్ళకి, మన దగ్గర కంట్రోల్ లేదు.
అవును. హ్మ్.
కాబట్టి ప్రభుత్వ ప్రైవేట్ రంగం రెండు పార్టిసిపేషన్ ఉండేటట్టు చూసుకోవాలి అన్నిట్లో కూడా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అంటే త్వరగా కోలుకునే అవకాశం ఉందా ఈ కోతతో, ఈ 10% కోతతో ఇండిగో సంస్థ?
ఈ సంక్షోభం కొంత ఎక్కువ కాలం ఉండొచ్చు. ఇండిగోకి పెద్ద దెబ్బ ఇది. ఎప్పుడు తేరుకుంటుందో తెలియదు.
అవును. హ్మ్.
అంటే ఇప్పటికిప్పుడు దాన్ని నమ్మలేం మనం.